మంగళగిరిలోని janasena పార్టీ కేంద్ర కార్యాలయానికి విజయవాడకు చెందిన పలువురు మహిళలు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలిసి వారి సమస్యలను విన్నవించారు. మంగళగిరిలోని janasena పార్టీ కేంద్ర కార్యాలయంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జనవాణి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విజయవాడ సిటీ ముప్పై ఎనిమిదవ డివిజన్ నసీమా అనే మహిళ తన బాధను డిప్యూటీ సీఎంకు వివరించగా రెండు రోజుల్లో సమస్యలన్నీ చట్ట పరిధిలో పరిష్కరిస్తానని డిప్యూటీ సీఎం మహిళలకు మాటిచ్చారు.
బాగా నేను వచ్చాను మీకు మాట్లాడడానికి.
చిన్న పాప
ఏమైందమ్మా మీకు ఏమైంది?
టైఫాయిడ్ జ్వరం వచ్చింది, నీళ్ళు వచ్చిన కాదు.
ఫీవర్ సార్, అదంతా ఫ్లడ్ వల్ల మాకు టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ ఫీవర్స్ తో ఉన్నాం సార్ మేము.
బాగులేదు, టైఫాయిడ్ పిల్లలకి రోగాలన్నీ అసలు బాగోలే. పిల్లలతో ఎన్ని ఆఫీసులకి, ఎన్ని ఎంఆర్ ఆఫీసులకి, ఎమ్మెల్యే గారి దగ్గరికి తిరిగి తిరిగి ప్రాణం వదిలిపోయింది.
చాలా బాధపడ్డాం సార్ పిల్లలు. చాలా చోట్ల పది రోజులు వచ్చి
మాకు ఇంకా మీరే మేలు చేస్తారని వచ్చాను.
లేదు, మీ మీకు నేను మాట ఇస్తాను కదా, మీకు రావాల్సిన న్యాయ పరిహారం నేను వచ్చిన నాకు ఒక్క రెండు రోజులు టైం ఇవ్వండి అమ్మా.
ఇప్పటికి
నేను మీకు మాట ఇస్తున్నాను, మీరు మనస్ఫూర్తిగా పెద్ద మనసుతో అర్థం చేసుకొని క్షమించండి.
మళ్ళీ మిమ్మల్ని
నేను ప్రభుత్వం చేయగలిగినంత చేసింది. మీకు ఏ మీకు ఒక రెండు రోజులు టైం ఇవ్వండి, అది నేను ప్రత్యేకంగా నేనే పర్యవేక్షిస్తాను. అందుకని దారిలో వస్తున్నాం చూశాను మీ అందరినీ.
అందుకే సార్ మీకోసం
అదే కడుగుతుంది నా మీడియా పంపించాను, కనుక్కొని ఏంటని చెప్పారు. లోపలికి వచ్చి వెంటనే లెటర్ కూడా రాస్తాను ఇప్పుడే కలెక్టర్ గారికి. కాకపోతే ఏంటంటే ఇది మన కలెక్టర్ గారు రాసాం, కానీ మీరు అంటుంది ఇప్పుడు ఏమన్నారంటే అరవై మంది ఇప్పుడు వచ్చినవాడు కాకుండా ఇంకొక నూట పది మంది ఉన్నారు చెప్తాను, చేసి పెడతాను మళ్ళీ.
ఉన్నారు.